పరమాత్మ దర్శనం అనేది మానవులకి ఎవరికి సాధ్యం కాదు, కొంతమందికి అది సాధ్యం అవుతుంది. అందుకనేసి ఆ కొంతమందిలో మనం ఎందుకు కాకూడదు? ఆ స్ఫూర్తి కుటుంబం అనేది ఎందుకు కాకూడదు? నేనున్నాను కదా గురువుగా, నమ్మకం ఉంది కదా, ధ్యానం చేయండి. ఆ స్థాయికి కాకపోయినా కొంతవరకైనా సరే నేను తీసుకుని వెళ్తాను. అది అప్పుడే ఒకసారి దర్శనం అనేది జరగకూడదు. పుట్టిన వెంటనే పరి పెరుగుతున్నామా, పరిగెడుతున్నామా, ఏదైనా సరే దశల వారీగానే ఉంటుంది గ్రోత్ అనేది. పిండంగా ఉన్నప్పుడు సూక్ష్మంగానే ఉంటుంది, అది శరీరం గ్రోత్ కారణంగా స్థూలత అవుతుంది. ఇంకొంత స్థాయికి వెళ్ళేసరికి అది వ్యాప్తత అవుతుంది. సూక్ష్మ స్థూలత వ్యాప్తత, స్థూలత సంకోచం సూక్ష్మం, ఇలా దేనికైనా సరే సూక్ష్మ స్థూల సూక్ష్మ స్థితి గతులే ఉంటాయండి దేనికైనా సరే. ఇలా ధ్యానం నుంచి ముందు సూక్ష్మంగానే స్టార్ట్ చేయండి, హ్యూమన్ మైండే అనుకోండి, దాన్ని ఆ స్థాయికి తీసుకొని వెళ్ళటానికి మానవ ప్రయత్నం చేయగలిగితే దానివల్ల what is the use అనుకుంటే, ఇందాక చెప్పాను, నేను ఇచ్చినటువంటి ఈ రోజున ఈ ఆసన ప్రాణాయామ ధ్యానం ఎక్కడైనా సరే అనేక చోట్ల అనేక మంది చెప్తున్నారు. నేను ఇచ్చినటువంటి ధ్యానంలో ఈ ఆది మంత్రం అనేది గురు మంత్రం, ధ్యాన మంత్రం, దాంట్లోనే మీకు కావలసినటువంటి ఎనర్జీ, నేను దర్శనం ఇచ్చానా ఇవ్వలేదా, నాతో మాట్లాడారా మాట్లాడలేదా, నన్ను కలుసుకున్నారా కలుసుకోలేదా, ఇదంతా సెకండరీ, that is secondary. ఇది చెయ్యండి చాలు. ఒక మూలమంత్రం ఇంతకుముందు కూడా గతంలో చెప్పాను, మూడు సార్లు చేసుకోండి నేను ఏదైనా సరే తీరుస్తాను, అలా చాలా మందికి చేశాను. కానీ అదే కంటిన్యూ చేయగలిగితే ముందు శరీరాన్ని సూత్రబద్ధంగా మలచాలి. అందుకని ముందు ఆసన ప్రాణాయామ చేయండి, అది యోగాసనాలు చేసుకోండి, కొంతవరకు ప్రాణాయామం చేయండి, ఆ తర్వాత ఈ పద్ధతిని పాటించండి. మూడు సార్లు చదవమన్నారు కానీ ఆ మూడు సార్లు చదివేసేసి ఊరుకుని కూర్చుంటున్నారు అనేక మంది. అది కరెక్ట్ కాదు కదా. దానికి తగ్గ ఆహారం నిండాలి కడుపుకి. రెండు మూడు ముద్దలు నిండితే సరిపోతుందా? ఆకలికి ఆహారం సరిపోదు కదండి. ఫర్ ఎగ్జాంపుల్గా అనుకుంటే మనకు కావలసినటువంటి ఆహారం తీసుకోవాలి, కావలసినంత ధ్యానం చేయాలి. చేస్తేనే ఆ గురువుకి తృప్తి, సంతృప్తి. అలాగే మనకి కడుపు నిండా ఆహారం తింటేనే మీకు అనేది మానసిక తృప్తి అనేది, ఆనందం అనేది కలుగుతుంది. అప్పుడే ఎనర్జీ అనేది వస్తుంది, మీకు కావలసినంత శ్రమ అనేది చేయవచ్చు. ఇలా ఈ మూలమంత్రంలో కావాల్సినటువంటి ఏదైనా సరే మీరు పొందవచ్చు. భౌతిక ఆధ్యాత్మిక విషయాలే కానీ, ద్వైత అద్వైతాల గురించే కానీ, దేనికైనా సరే పొందవచ్చు, ఇవ్వవచ్చు కూడా, తెలియచేయవచ్చు. అటువంటిది అందరికీ ఒకటే కామన్, ఆల్ are equal. ఆత్మ స్థాయిలో నాకు అందరూ సమానమే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అన్నది లేదు. ఇలా చేసుకోండి.